ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ గొప్ప వాగ్దానాన్ని మనం చదువుకుందాం. 121వ కీర్తన 2వ వచనంలో ఈ వాగ్దానాన్ని చదువుకుందాం. యెహోవా వలనే నాకు సహాయము కలుగును. ఈరోజు వాగ్దానము సహాయము దేవుని వలన కలుగును. ప్రభునందు ప్రియులారా, కీర్తనాధారుడితో ఆ రోజు మాట్లాడుతూ ఉంటే నిజంగా ఈరోజు ఈ వాక్యాన్ని వాగ్దానంగా పరిశుద్ధాత్మ దేవుడు మన జీవితంలో ఈరోజు ఎంతమంది వాగ్దానం వింటున్నారో వారందరి జీవితంలో ఈ వాగ్దానము నెరవేర్చబడును గాక. దేవుని సహాయం మీకు వచ్చునుగాక. చాలా మంది జీవితాల్లో ప్రియమైన దేవుని బిడ్డరా, ఎన్నో కష్టాల్లో, నష్టాల్లో, ఇబ్బందుల్లో, వేదనలో, పరిస్థితుల్లో ఉండి ఉంటారు. మా జీవితంలో ఎలా ఈ పరిస్థితి, ఎలాగా ఈ యొక్క సిచ్యువేషన్ అని కృంగిపోతూ ఉంటారు. నా ప్రియ దేవుని బిడ్డలారా, మనం గమనించినట్లయితే మరి వ్యాపారములో చాలామంది నాకు ఎవరైనా సహాయం చేస్తే బాగుంటుంది, ఒక ఉద్యోగాన్ని ఎవరైనా కొంచెం నాకు హెల్ప్ చేస్తే బాగుంటుంది, లేకపోతే నా స్టడీలో నాకు ఎవరైనా కొంచెం హెల్ప్ చేస్తే బాగుంటుంది, లేకపోతే హెల్త్ విషయంలో, ఆరోగ్య విషయంలో ఎవరైనా నాకు హెల్ప్ చేస్తే బాగుంటుంది. ఇలా చాలామంది జీవితాల్లో ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు ఒక సహాయం కొరకు ఎదురు చూస్తూ ఉండొచ్చు. కానీ నా దేవుడు అంటున్నాడు, ఈరోజు దేవుడే మీకు సహాయం చేయాలని ఇష్టపడుతున్నాడండి. ఆ దేవుని సహాయమే దేవుడు మీ జీవితంలోకి తీసుకొచ్చును గాక. ఆ ప్రభునందు ప్రియులారా, ఆయన్ని నమ్ముకున్నప్పుడు, విశ్వసించినప్పుడు, ఆయన్ని హత్తుకున్నప్పుడు ఆయన మీకు గొప్ప సహాయాన్నే ఈరోజు మీకు ఇవ్వబోతున్నాడు. ఓ ప్రాంతంలో ఒక ఆఫీస్ ఉంది. ఒక ఆఫీస్లో ఒక ఆయన జాబ్ చేస్తున్నాడు. జాబ్ చేస్తూ ఉంటే ఈయన ఎంత జాబ్ చేస్తున్నా ప్రియ దేవుని బిడ్డలారా, జరిగిన విషయం ఏంటంటే ఆ జాబ్లో చాలా కష్టపడతాడు, చాలా ఎంతో కష్టాన్ని అక్కడ అనుభవిస్తూ ఉంటాడు. అయితే ఆ కష్టాన్ని ఆయన ఎంత పడుతూ ఉంటే తనకంటే కింద వాళ్ళు, జూనియర్సు, చాలా చిన్నవాళ్ళు, కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు, వాళ్ళు ప్రమోషన్ల మీద ప్రమోషన్లకి వెళ్తున్నారు. కానీ ఈయన మట్టుకు అక్కడే ఉన్నాడు. ఎందుకంటే ఆఫీసులో కానీ లేకపోతే అందరిలో కానీ ఆయన చూసినట్లయితే ఆయన అందరూ ఇష్టపడరు. ఎందుకంటే ఆయన ఇష్టపడిన వాళ్ళు చాలామంది ఆ యొక్క ఆఫీసులో ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో చాలా కృంగిపోయిన పరిస్థితి. కానీ తన జీవితంలో మరి ఆ ప్రమోషన్ లిస్ట్ అందరికి వచ్చినప్పుడు అందరూ సంతోషంగా హ్యాపీగా స్వీట్లు పంచుకుంటూ ఉన్నారు. కానీ ఇతని జీవితంలో చాలా కృంగిపోయి ఉన్నాడు. అలాంటి టైంలో ఆయన ఏం కంగారు పడలే, అధైర్యపడలే, కృంగిపోలే. ఆయన చేసిన పని ఏంటంటే జాబ్ అయిపోయాక ఇంటికి వెళ్ళి తన బ్యాగ్ అక్కడ పెట్టి తను కొంచెం తీసుకోవాల్సిన దానికంటే చాలా తక్కువ తీసుకొని ఎక్కువ సమయం ప్రార్థన చేశాడు. ప్రభా, మీరు నాకు సహాయం చేయండి అయ్యా, గుర్తు చేసుకోండి అయ్యా, నా కుటుంబాన్ని గుర్తు చేసుకోండి, నా పిల్లల్ని గుర్తు చేసుకోండి, నాకు కలిగిన శ్రమను గుర్తు చేసుకోండి నాయన అని చెప్పి ప్రార్థన చేయటం మొదలుపెట్టాడు. నాకు సహాయం నువ్వే ఇవ్వాలి, సహాయం నువ్వే చేయాలి ప్రభా అని ప్రార్థన చేశాడు. అలా కొన్ని రోజుల పాటు ఆయన ప్రార్థనా సమయాన్ని పెట్టుకున్నాడు. నాకు కలిగిన ఈ శ్రమలో కొంత సమయాన్ని కొన్ని రోజుల పాటు దేవుడు నాకు సహాయం చేసేంత వరకు నేను ప్రార్థన చేయాలనుకున్నాడు అంతే. అలా ప్రార్థన చేయటం మొదలుపెట్టాడండి. మొదలుపెట్టాక ఒక రోజు అయింది, వారం అయింది, 10 రోజులైంది, 15 నెల అయిందండి. దేవుడు ఎప్పుడు కూడా ప్రార్థన నిర్లక్ష్యపరిచేవాడు కాదు కదండి. మన దేవుడు ప్రార్థనను తీసుకొని మనకు సహాయం చేసే దేవుడు, మనకి ఏం కావాలో అవన్నీ అనుగ్రహించే దేవుడు అండి. గొప్ప విషయం ఏంటంటే, ఒక దినము ఆ ఆఫీస్కి పైనున్న అధికారులు వచ్చారు. వచ్చి ఆఫీసులో అన్ని పేపర్స్ తనిఖీ చేస్తే, మరి ఈ వ్యక్తి ఏంటి ఈ సీట్లో కూర్చున్నాడు, ఉన్న వాళ్ళందరూ ఆ సీట్లో కూర్చున్నారని చెప్పి తనిఖీ చేస్తే వాళ్ళు అన్నారు, ఎందుకు ఈయనకి ఈయన యొక్క ఇది చాలా బాగుందని చెప్పి ఆ టైంలో బలంగా నిలబడి ఒక గొప్ప మాట చెప్పారు. ఆ తర్వాత వీళ్ళందరికంటే శ్రేష్టమైన పెద్ద పోస్ట్ ఇచ్చి, పెద్ద ఉద్యోగం ఇచ్చి, పెద్ద కార్యం చేసి వాళ్ళని చాలా గొప్పగా నిలబెట్టాడండి. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు నిజంగా వాళ్ళందరి ముందు తల ఎత్తువాడిగా దేవుడు చేశాడు. దేవుడి సహాయము ఎలా ఉంటుందంటే మనుషుల సహాయం లాంటిది కాదు ఈ సహాయం. దేవుని సహాయం ఎలా ఉంటుందంటే నిన్ను అందరికంటే తల ఎత్తినట్లుగా చేస్తాడండి. దేవుడు అందరికంటే ఒక గొప్ప వ్యక్తిగా చేస్తాడు. అది దేవుడి సహాయం. మనుషుల సహాయం ఏముంటుందండి? అది చాలా కొంచెం ఉంటుంది. ఈరోజు ఈ వాగ్దానాన్ని వింటున్న మన జీవితంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ జీవితంలో కూడా ఒకవేళ మనుషుల సహాయం కొరకు కోరి చాలాసార్లు కృంగిపోయి ఉండొచ్చాను, కానీ నా దేవుడు ఈరోజు చెప్తున్నాడు, దేవుడు సహాయం నీకు ఇవ్వబోతున్నాడు, నిన్ను దేవుడు గొప్ప చేయబోతున్నాడు. అటువంటి ఆశీర్వాదంతో దేవుడు మిమ్మల్ని నింపునుగాక. ఈరోజు ఎంతమంది బర్త్డే జరుపుకుంటున్నారో దయని కిరీటాన్నిచ్చి దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఎంతమంది యానివర్సరీ చేసుకుంటున్నారో దేవుడు మీ వైవాహిక జీవితాన్ని ఆత్మీయంగా, ఆధ్యాత్మికంగా, భౌతికంగా అన్ని విధాలుగా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్య వందనాలు. ఈరోజు ప్రియులు ఎంతమంది వాగ్దానం వింటున్నారో, ఎంతమంది వాక్యాన్ని క్లెయిమ్ చేసుకుంటున్నారో వారందరిని బట్టి ప్రార్థన చేస్తున్నాను. ప్రతి ఒక్కరిని పేరు పేరుని ఎత్తుబట్టి ప్రార్థిస్తున్నాను. నాయన, వారందరికీ దేవుని సహాయం కలుగును గాక. దేవుడి ఆశీర్వాదం వారి మీదకి వచ్చును గాక. యేసు నామములో వారి కొరకు దేవుని సహాయం వాళ్ళని గొప్ప చేసినట్లుగా వారు చేసే అన్నిట్లో, అది హెల్త్ కావచ్చు, ఆర్థికరం కావచ్చు, లేకపోతే నాయన స్టడీ కావచ్చు, ఎవ్రీథింగ్, ప్రతి ప్రయత్నం కావచ్చు, అన్ని విధాలుగా బ్లెస్ అవును గాక. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.